జగన్మోహన్ రెడ్డి గారి దూకుడు ఏమాత్రం తగ్గట్లేదు. వరుసగా మూడు సిద్ధం సభలతో ఫుల్ బీభత్సంగా సక్సెస్ అయ్యారు. సక్సెస్ రేటింగ్ సంపాదించుకున్నారు. భీమిలిలో పెట్టిన సభ కానీ, ఏలూరులో పెట్టిన సభ కానీ, రాప్తాడులో పెట్టిన సభ కానీ పూర్తి జోష్ నింపింది వైసీపీ కార్యకర్తల్లో. అలాగే దాని ఫలితం కూడా అలాగే ఉంది. అయితే ఇప్పుడు మరొక సిద్ధం సభకు ప్లాన్ చేసుకుంటున్నారు. మార్చి మూడవ తేదీన ఆ సిద్ధం సభకు సంబంధించిన ఒక ప్రకటన చేయబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఈ నాలుగో సిద్ధం సభ కూడా అంతకు మించిన ఫలితాలను ఉండేలాగా, అంతకు మించిన విజయం సొంతం చేసుకునేలాగా పక్కాగా ప్లాన్ చేస్తున్నారట. మొన్న రెండు వందల యాభై ఎకరాల్లో దాదాపుగా భారీగా పది లక్షలకు పైగా జనాభా వచ్చారని, ఇప్పుడు అంతకు మించిన జనాభాను తీసుకొచ్చేలాగా ఈసారి మొత్తం రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోయేలాగా, అలాగే ఎందుకంటే మార్చి మూడో తర మార్చి మూడు తర్వాత అంటే ఇంకా ఆల్ ఆల్మోస్ట్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయడానికి ఇంకా అదే సమయం అనమాట. అంతకు మించి ఉండదు. తర్వాత ఎలాగ నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది అతి పెద్ద, మొన్నటికంటే అతి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి మరో సిద్ధం సభతో రెడీ అవుతున్నారు. అది మార్చి మూడో తేదీన అనౌన్స్ చేసే అవకాశం ఉంది అనేది అయితే ప్రచారం జరుగుతుంది. చూద్దాం జరుగుతుంది.